గిరియంపేట పెరుంతలైవార్ కామరాజర్ ప్రభుత్వ ఉన్నత ప్రాథమిక పాఠశాలలో కనీస వసతులు లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అర్ధాని దినేష్ అన్నారు. యానం రీజియన్ ఎక్కడ లేని విధంగా నాలుగు వందల తొంభై మంది విద్యార్థులు అధికంగా ఉండడం జరిగింది. వారికి తరగతిని తగిన వసతులు లేక విద్యార్థుల తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. సోషల్ సబ్జెక్ట్స్ చెప్పడానికి ఉపాధ్యాయులు లేక చాలా ఇబ్బంది పడుతున్నామని, అలాగే గత నాలుగు నెలలుగా విద్యార్థులకు మరుగుదొడ్లు లేక బయటకు వెళ్లవలసి వస్తుందని అనేక సార్లు పాఠశాల యాజమాన్యం, విద్యార్థులు, అధికారులకు, రాజకీయ నాయకులు మొరపెట్టుకున్న తీర్చే నాదుడే లేడు అని పాఠశాలలో విద్యార్థులు, పాఠశాల యాజమాన్యం చెప్పడం జరిగింది. దీనిపై వెంటనే స్పందించిన యానం కాంగ్రెస్ పార్టీ బృందం హుటాహుటిన స్కూల్కి వెళ్లి హెడ్ మాస్టర్ను కలిసి వారికి ఉన్న ఇబ్బందుల్ని అడిగి తెలుసుకుని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి రెండు మూడు రోజుల్లో మరుగుదొడ్లు శుభ్రం చేయించేలా చేస్తామని చెప్పడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్, మెల్లం చిన్న గణేష్, తిరుకోటి ఆదిమూర్తి, అరుణ్ కుమార్, సింహాద్రి, సావిత్రి నగర్ యువత అధ్యక్షుడు తిరుమల తిరుమణి అశోక్, దుర్గా మల్లేశ్వరరావు, బన్నీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
పని మధ్యలో ఆగిపోయింది. ఇక్కడ ఏంటంటే అడ్మినిస్ట్రేటివ్ తప్పు సార్. ఇప్పుడు మనం ఎప్పటి నుంచి సాగుతున్నప్పుడు ఆ పిల్లలు కూడా డ్రైనేజ్ పిల్లలు పడిపోతారని చెప్పేసి ఐదారు రోజులు కంప్లైంట్ చేస్తే మొన్న అది చేశారు.
మీకు వర్క్ స్టార్ట్ చేసి నేను ఫిజికల్ నేను కూడా చూస్తాను. వర్క్ స్టార్ట్ చేసి
ఇలా డిస్మాంటిల్ చేశారు. మన జేఈగా వచ్చి టైల్స్ కాంట్రాక్టర్ సెలెక్ట్ యానం ప్రజలందరికీ ఒక చిన్న విషయం తెలియడానికి ఈ రోజు మీకు మీడియా ముందు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొత్తం ఓవరాల్ యానం పాపులేషన్ లో యానం అన్ని స్కూల్లో కంపేర్ చేస్తే ఏదైతే గిరియంపేట స్కూల్ ఉందో ఇంచుమించుగా నాలుగు వందల తొంభై మంది ఇక్కడ స్టూడెంట్స్ ఉండడం జరిగింది. ప్రతి స్కూల్లో చూస్తుంటే యాభై నుంచి వంద ఎనభై మంది వరకు స్టూడెంట్స్ అనేది ఉంటున్నారు. అయితే ఇప్పుడు ఓవరాల్ ఎంటర్ యానంలో చూసినట్లయితే ఐదు వందల మంది ఇక్కడే ఉంటే మిగతా వెయ్యి మంది కూడా అన్ని స్కూల్లో ఉండడం జరిగింది, అన్ని స్కూళ్ళు కలిపి. మరి అలాంటప్పుడు ఇంతమంది ఐదు వందల మంది ఇక్కడ స్కూల్కి వస్తున్నప్పుడు ఇలాంటి బాత్రూమ్ కూర్చోవడానికి కూడా లేని పరిస్థితి ఉంది. అలాగే కాంట్రాక్టర్ యొక్క నిర్లక్ష్యం ఏంటి, అడ్మినిస్ట్రేటర్ పడుకుంటుందా, ఏం చేస్తుంది అడ్మినిస్ట్రేటర్ అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాను. ఇక్కడ ఇంకా ఏదో కాంట్రాక్టర్కి వచ్చింది, ఇక్కడ ఏమో ఆ పగలగొట్టి తీసేసారు తప్ప ఇక్కడ ఏమీ లేదు. ఇక్కడ ఎట్లా టాయిలెట్స్ కానీ లేదంటే రిటర్న్ వెళ్ళడానికి కానీ ఏమీ లేదు. ఇప్పుడు నాన్న పిల్లలు మీరు ఇక్కడ మరి బాత్రూమ్ అయ్యి వస్తుంటే ఎక్కడికి వెళ్తున్నారు మీరు? బయటికి వెళ్ళి వేసుకుంటున్నారు మీరు, తుప్పల్లోకి వెళ్ళి వేసుకుంటున్నారు. చూడండి, తుప్పల్లోకి వెళ్ళి వేసుకుంటున్నారు. పాములు అయ్యి ఉంటే పిల్లలు ఒకసారి బయటకు రండి, ఒకసారి బయటకు రండి ఒకసారి. ఈ రోజు గిరియంపేటలో పిల్లలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అలాగే చూసినట్లయితే గిరియంపేటలో సోషల్ టీచర్ లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోజు చూసినట్లయితే ఆంధ్రాలో గవర్నమెంట్ స్కూల్, కార్పొరేట్ స్కూల్ తయారు చేసే పరిస్థితి చాలా అద్భుతంగా చేస్తున్నారు. అమ్మఒడి అని పిల్లలు చదువుకోవడానికి వేల రూపాయలు వేస్తుంటే ఇక్కడ కేవలం ఐదు వందల నుంచి ఏడు వందల రూపాయలు వేయడం, దానికి కూడా ప్రతి ఇయర్ కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలని చెప్పేసి అక్కడ ఇబ్బందులు పెట్టడం ఏడు వందల రూపాయలకు కూడా. ఆంధ్రాలో చూసినట్లయితే అటువంటి ఏమీ లేవు. పదిహేను వేల రూపాయలు డైరెక్టర్ గా తల్లి తల్లి అకౌంట్ లో వేసేసే పరిస్థితులు మనం చూస్తున్నాం. స్కూల్ చాలా అద్భుతంగా ఉంటున్నాయి, టేబుల్స్ గానీ బాత్రూమ్స్ గానీ అన్ని చాలా అద్భుతంగా అక్కడ పక్కనున్న స్టేట్ పరిగెడుతుంటే ఏదైతే పాండిచేరి స్టేట్ ఉందో ఏదైతే ఉందో పాండి పాండిచేరి స్టేట్ లో గవర్నమెంట్ స్కూల్ చూసినట్లయితే చాలా దిగజారిపోయిన పరిస్థితి. అట్లీస్ట్ పిల్లలు ఐదు వందల మంది ఇక్కడ చదువుకుంటుంటే వాళ్ళకి మినిమం వసతి, టాయిలెట్ వసతి కూడా లేని పరిస్థితి ఇక్కడ ఇక్కడ ఏర్పడుతుంది. ఇక్కడ సోషల్ టీచర్లు లేరండి, గెస్ట్ టీచర్లు ఉన్నారంటున్నప్పుడు ఇక్కడ ఏదంటే ఏదైతే ప్రజాప్రతినిధి, ఢిల్లీ ప్రజాప్రతినిధి ఏదైతే ఉన్నారో వీళ్ళ యొక్క ఇగోతో ఎవరైతే గెస్ట్ టీచర్లు రెడీగా ఉన్నారు చేయడానికి, కానీ వాళ్ళు ఏం చేస్తారంటే నా దగ్గరికి రాలేదు ఆయన దగ్గరికి వెళ్ళారని ఆయనకి మంట, ఇంకో ఆయనకి ఏంటంటే చేతకానితనం, అతనికి ఏమీ తెలియదు, ఒక ఎమ్మెల్యే ఉన్నాడు అతనికి ఏం తెలియదు, ఇతనికి ఏంటంటే నా దగ్గరికి రాలేదు అందుకని చెప్పి నేనెందుకు చెయ్యాలి అని చెప్పేసి ఒక పిల్లల భవిష్యత్తుని వీళ్ళ యొక్క ఇగోతో పాడు చేస్తారని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. ఎంతమంది ఇంతమంది చాలా మంది చూసినట్లయితే గెస్ట్ టీచర్లు ఉన్నారు రెడీగా చేయడానికి. వాళ్ళని ఇంచుమించుగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యానం ప్రభుత్వం వాడుకుని ఈ రోజు వాళ్ళ యొక్క ఇగోస్ని పెట్టుకుని వాళ్ళ యొక్క రెడీగా ఉంటాం మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని సరే అన్నా సరే వాళ్ళు తీసుకోవట్లేదు. ఎందుకు తీసుకోవట్లేదు? కేవలం Mallidi Krishna Rao గారు నా దగ్గరికి రాలేదు, అశోక్ దగ్గరికి వెళ్ళారని. పోనీ అశోక్ ఏమైనా చేయగలడు వెళ్ళేందుకు? అశోక్ ఏం చేయలేడు, అతను ఒక అసమర్థత ఎమ్మెల్యే. అతనే కనుక పట్టించుకుని ఉంటే ఈ రోజు రెండు నెలల నుంచి ఇక్కడ టాయిలెట్స్ లేవంటున్నప్పుడు టాయిలెట్స్ లేవంటున్నప్పుడు చూసుకోవాల్సిన బాధ్యత అతనికి ఉందా లేదా? ఇక్కడ అడ్మినిస్ట్రేటర్ ఎంత తప్పు చేస్తుందో ఇక్కడ ప్రజాప్రతినిధులు కూడా అంతే తప్పు చేస్తున్నాడు. ఇక్కడ టీచర్లు టీచింగ్ ఇవ్వడానికి రెడీగా ఉంటున్నప్పుడు టీచర్లని వాళ్ళని తీసుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా? ఎమ్మెల్యే గారు కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది, కానీ ఆయన ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇప్పుడు కాంట్రాక్టర్కి ఏంటి వర్క్ ఆర్డర్ ఇచ్చి కాంట్రాక్టర్కి ఇచ్చినప్పుడు పిల్లల ఇష్యూ కాబట్టి నెగ్లెక్ట్ చేయకుండా అవసరమైతే రాత్రులు పగలు చేసి వాళ్ళకి ఆ సదుపాయం ఇవ్వాల్సిన పరిస్థితి కాంట్రాక్టర్ ఉంది. కాంట్రాక్టర్ నిర్లక్ష్యం తీసుకుంటున్నాడంటే ఆ ఏఎల్ జేఏలు కూడా దీని మీద స్పందించి, లేదంటే కాంట్రాక్టర్ వేస్తే సాఫ్ చేస్తాను, దాన్ని మీద సీల్ చేస్తాను అని చెప్పి బెదిరించి భయపెట్టి చేయించాల్సిన పరిస్థితి ఉండి కూడా వీళ్ళు ఎందుకు నిర్లక్ష్యం? ఈ పిల్లల పట్ల ఎందుకు నిర్లక్ష్యం? పిల్లల జీవితాన్ని ఈ రోజు పాడు చేసి మనుషులు మీరు Mallidi Krishna Rao గారు అలాగే ఏదైతే ఎమ్మెల్యేగా ఉన్నారో అశోక్ గారు మీదే తప్పని చెప్తున్నాను. ఈ రోజు చెప్పడానికి సిద్ధంగా ఉంటున్నాడు, మీరు దీని బాధ్యత తీసుకోవాలి. ఆ కాంట్రాక్టర్ తో వెంటనే ఈ పనులు చేయించి పిల్లలకు ఉన్న వసతులు ఖచ్చితంగా చేయాలని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటే యానం ప్రజలందరూ కూడా మీరు చెప్పేది ఏంటంటే ఇక్కడ యానం ఈ ఐదు సంవత్సరాలు కూడా ఎందుకు స్లో అయిపోతుందంటే చెయ్యలేని ఎమ్మెల్యే అన్ని నేనే చెయ్యాలి, నా దగ్గరికి ఎవరు రావట్లేదని చెప్పేసి పరిస్థితుల వల్ల ఇక్కడ జరగట్లేదు అంతే. దయచేసి మీ ఈగోని పక్కన పెట్టి పిల్లల జీవితాలతో ఆడుకోవద్దని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఇక్కడ డెఫినెట్ గా తొందరగా టాయిలెట్స్ చేయాలి. అలాగే ఎవరైతే గెస్ట్ టీచర్ లేరో, ఇక్కడ ఎవరైతే టీచర్స్ లేరో వెంటనే అపాయింట్ చేయాలంటే చేయడానికి యానంలో చాలా మంది ఉన్నారని మరొకసారి తెలియజేసుకుంటూ పిల్లల భవిష్యత్తు పెట్టుకుని తప్ప దీన్ని ఏ రాజకీయ కోణాల్లో కూడా చూడొద్దని చెప్పేసి మరో.